ఇప్పుడు మీరు హిందువులు, ముస్లిం, క్రైస్తవులు అన్నదమ్ములా కలిసి మెలిసి ఉండాలి. మరి వీళ్ళ మధ్య
వాళ్ళు ఉరి తీసి అవతలైతే మళ్ళీ కీడు. కరుణామయుడు సినిమాలో నా కోసం ఏడవకండి, మీ పిల్లల కోసం ఏడవమని చెప్పి వాళ్ళని అదే వాళ్ళని ముందు శిక్షించడానికి కావచ్చు, ఎవరైనా కావచ్చు.
వాళ్ళ అనుభవం. ఓకే,
అసలు ఒకటి నిన్నే కొట్టాలి, పని నన్ను కొట్టాలి. హింసకాండం, హింసకాండం, ఏ పక్క వాళ్ళు తగాదాలు నాశనం కాకూడదు. అమాయక జనం, నా కోసం ఏడవకండి, మీ కోసం మీ పిల్లలు ఏడవకండి.
మీకోసం పిల్లల శభాష్.
డాక్టర్లు కొట్టడం అది పెద్ద వితండవాదం. డాక్టర్లు కొట్టడం, ఉరేశారు, ఈ బల్లగట్టి లాగి.
చర్చికి పోవాల్సిన పని లేదు.
అసలు మీరు ఇంత స్పష్టంగా చెప్పారంటే చాలా గ్రేట్ అండి.
నా కలం ఎత్తి కలం విరిగిపోయింది.
అవునా? అంటే ఇప్పుడు ఈ లెక్కన క్రైస్తవులు దేశానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు మేలే చేశారంటారు.
ఎవరు మత డెవలప్మెంట్ చేసుకోకపోతే ఆ హిందూ పరిషత్ వాళ్ళు చేసినట్టు ఇది చేయకపోతే మతం అనేది లేకుండా పోతుంది. ఎవరు మతం అనేది వాళ్ళు డెవలప్ చేసుకోవాల్సింది.
అంటే హిందూ పరిషత్ అనేవాళ్ళు మతాన్ని డెవలప్ చేస్తున్నారు.
హిందూ దేవాలయాలు వాళ్ళ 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 మేళం వాళ్ళు పడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల నుంచి రాకుండా అమెరికా నుంచో పెద్ద పెద్ద మా రోజులు ఇస్తారు. అవి రాకుండా నేను బ్యాన్ పెట్టాడు మోడీ గారు పుణ్యం అంటే. ఈ మోడీ గారు రావడంతోనే ఆత్మహత్యలో రియల్ ఎస్టేట్ వాళ్ళు మొత్తం ఆత్మహత్యలు చేసుకొని చచ్చారు. లక్ష కొంటే వచ్చింది 50 ఏళ్ళకి, అది మళ్ళీ 50 ఏళ్ళు అప్పు తెచ్చిన కాడ పెరిగిద్ది, ఇది చాలదు. వాడు ఇల్లు బళ్ళు అమ్ముకోవాలా, లేకపోతే పిల్ల జల్లు ఉంటే మొత్తం ఆత్మహత్య చేసుకొని చావాలి. అది పరిస్థితి. మోడీ గారు అసలు పనికిరాడు.
కాదు బాబాయ్, ఇప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోవాలంటున్నారు. సపోజ్ నేను వచ్చి మీకు యేసు ప్రభు గురించి చెబుతుంటే హిందువులు ఎవరు కాదు, కొంతమంది హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని మత గొడవలు సృష్టిస్తున్నారు.
అది అసలు గొడవ రాకూడదు. నీ అయ్యా నా ప్రభు నమ్ముకుంటే మేలు జరుగుతుందని చెప్పి నీ మేళం నువ్వు చదువుతావు. అయ్యా వెంకటేశ్వర స్వామి లేకపోతే సాంబశివుడు ఏంటంటే మనం పెట్టుకుని ఇవన్నీ మనం అడ్డగోళ్ళు మనం పెట్టుకుని అసలు ఎవరు చూశారు? దేవుణ్ణి ఎవరు చూశారు? ఎవరు చూడలే. యేసు ప్రభుని చూసింది యాదవులది.
చూసారా, అసలు యేసు ప్రభుని యాదవులు చూసారని గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. కానీ మన భారతదేశంలో గ్రంథాలను దేవుళ్ళు ఎవరు చూడలేదని చెబుతున్నాడు.
ఎవరు చూశాడు? ఎవరు చూడలే.
మీదే కమ్యూనిటీ బాబాయ్? మీదే క్యాస్ట్?
మరి చౌదరి
చౌదరి. అంటే మీరు చర్చికి వెళ్తారా?
నేను చర్చికి వెళ్ళను, వింటా ఉంటా అంతే.
బా, మీ హ్యాట్సప్, మీ గొప్ప మనసు అది. ఎందుకంటే మీరు ఒక స్పష్టత కలిగి ఉన్నారు, ఈ వయసులో మంచి మనస్తత్వంతో ఉన్నారు.
ఇప్పుడు నేను అన్ని దేవాలయం ఇప్పుడు నా కాడికి వచ్చారనుకో, నా ఓపిక కొంత 10 రూపాయలు 5 రూపాయలు చందా ఇస్తాను.
అంతేగా.
లేదనుకో దండం పెట్టి రాదు. తెలిసిన పని వచ్చింది.
ఇప్పుడు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నారా?
చెప్పానండి, మీ గ్రంథం బైబిల్, హిందూ దేవాలయాలది భగవద్గీత. ఇలా ఏది ఏ కోర్టు పోయినా ఎక్కడ ఏది పోయినా భగవద్గీత మీద ప్రమాణకం చెప్పింది.
ఆహా, దేవుడి మీద అంటారు.
దేవుడు సాక్షిగా అంటారు దేవుడు.
అంతే అంతే.
ముస్లిమ్స్కి వచ్చేటప్పటికి ఖురాన్ వాళ్ళే, ఎవడేం లేదు. కులాలు మనం పెట్టుకుంది మనమే, ఎవడు కులాలు పెట్టుకోలేదు.
బా,
ఏంటంటే ఈ టెంపుల్ పెట్టుకోకపోతే తనుకొని సస్తారు.
అది ఇప్పుడు అలాకొస్తే ఇప్పుడు మీరు నిజమైన భారతీయులా మాట్లాడారు. అసలు నేను ఆశ్చర్యపోయి మీ మాటలకి.
ఏంటంటే
నేను ఊహించలే మీరు ఈ వయసులో ఇంత స్పష్టంగా. మరి యేసు ప్రభు గురించి ఏమో గొల్లలు చూశారన్నారు, ఇక్కడున్న భారతదేశంలో దేవుళ్ళు ఎవరు చూడలేదన్నారు. రెండోది, మీరు ఈ భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ముల్లా కలిసి ఉంటే మేలు జరిగిద్దా, మతాల మధ్య కొట్టుకుంటే మేలు జరిగిద్దా?
మొత్తం కలిసి ఉన్నప్పుడే సాగిపోయేది.
ఇప్పుడు ఇంకోటి బాబాయ్, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, నేను ఒక చిన్న మాట చెబుతా. మన భారతదేశంలో భక్తికి మూల గ్రంథాలు 4 వేదములు. దాంట్లో ఋగ్వేదంలో ఒక మాట ఉంది, చత్వారి సృగ్నత్రయో అస్య పాదాద్వే శీర్షే సప్త హస్తాసో అస్య త్రిధాపథ్ వృషభో రోరవీత్ మహోదేవో మర్త్యాం ఆవివేశ్య ఇతి అని ఉండిద్ది. ఈ శ్లోక భావం ఏమిటంటే మహాదేవుడు మానవులుగా భూమి మీదకి అవతరించాలి. అవతరించి కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలు కలిగిన మనుషుల మధ్య ఒక సాధు జీవుగా జీవించి సర్వమానవాళి చేసిన పాపానికి పరిహారంగా ఆయన సిలువ వేయబడాలి, సిలువ వేయబడి చనిపోవాలి, తిరిగి లేగవాలని ఇత్యాది అనేకమైన అర్థాలు వచ్చే ఋగ్వేదంలో ఉంటది. తర్వాత మీరు ఖురాన్ కూడా అన్నారు. ఖురాన్లో కూడా 3వ సురాలు 19వ సురాల్లో కూడా యేసు ప్రభు కన్యక పుట్టాడు, యేసు ప్రభు పుట్టిన దినమందు, మరణించిన దినమందు, మరణాన్ని జయించిన దినమందు అని యేసు ప్రభు ప్రస్తావన ఉండేది.
సరే కానీ చెప్పు.
ఇంకొక మాట చివరిగా బైబిల్లో కూడా సంపూర్ణంగా యేసు ప్రభు వారు దైవత్వం గురించి, దేవుడి గురించి చెప్పాడు. ఇప్పుడు కోర్టులో కూడా ఇద్దరు ముగ్గురు సాక్షులను బట్టే తీర్పునిస్తారు జడ్జి గారు.
అంతే.
ఇప్పుడు చూడండి, భారతదేశంలో భక్తికి మూల గ్రంథాలైన 4 వేదాల్లో యేసు ప్రభు కన్యక పుట్టాడని, గొర్రె పిల్లగా, యజ్ఞ పశువుగా మరణిస్తాడని, తిరిగి లేస్తాడని ఇటు ఖురాన్లో యేసు ప్రభు గురించి ఉంది, ఇటు బైబిల్ గురించి సాక్ష్యం ఉంది. 3 గ్రంథాలు యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చాయి. ఇకపోతే మరి మీ ఈ భారతదేశంలో ఉన్న భక్తికి మూల గ్రంథాల్లోను, ఖురాన్ గ్రంథంలోను, ఇటు బైబిల్ గ్రంథంలోను మరొక దైవత్వం గురించి వివరణ ఇవ్వాల.
ఎవరు
ఇంకోటి కూడా బ్రహ్మాండ పురాణము శ్రీరంగ మహత్యం 7వ అధ్యాయంలో సమస్త దేవీ దేవతలు, ఋషులు, పితృదేవుళ్ళు, మానవులందరూ అర్షద్వర్గాలకు లోనైన వారు, అనగా కామ క్రోధ లోభ మోహ మతమత్సర్యాలకు లోనైరని చెప్పారు. అంటే అందులో సమస్త దేవీ దేవతలు కూడా ఉన్నారు వాళ్ళు చెప్పిన దాంట్లో. కానీ బైబిల్ ఏం చెబుతున్నాడు? నా యందు పాపం ఉందని మీరు ఎవడని చెప్పగలడా అని యేసు ప్రభు సవాలు విసిరాడు. మీ యందు అనగా మానవుల్లో పాపం లేదని ఎవడని చెప్పగలడా అన్నాడు. పాపం లేని వ్యక్తే కదా దేవుడు. పాపం చేసిన వాళ్ళు దేవుడు అవుతారా? పాపం లేని వాడు దేవుడు అవుతారా? న్యాయం చెప్పండి మీరు.
చెప్పంటావా? చిన్న మాట అయితే కావాలని ఆశించుకుని ఉండేవాడు, నీతిగా బతికేవాడు వాడే దేవుడు.
అది ఒకటే బైబిల్ కూడా అదే చెబుతుంది, నేను మిమ్మల్ని దైవములు అనలేదని బైబిల్ అంది. కానీ మన సాహిత్యం ఏం చెబుతుంది? బ్రహ్మ ముఖంలో నుండి బ్రాహ్మణులు, బ్రహ్మ భుజాల నుండి క్షత్రియులు.
ఈ అగ్ర కులాలే కదా నాన్న నాశనం చేసింది మొత్తం.
అబ్బా చూడండి ఈ పెద్ద ఆయనకి. ఇప్పుడు నేను ఇందాక ఒక విషయం చెప్పా.
నేను కరుణామయుడు సినిమా 5 సార్లు చూసాను.
అబ్బా అబ్బా అబ్బా
విజయచంద్ర గారు యేసు ప్రభు మనం ఎట్టుంటాడో ఏమైనా చూడలేదు. రామారావు గారు రాముడుగా, కృష్ణుడుగా, శివుడుగా అన్ని పాత్రలు ఆయన పోషించాడు. యేసు ప్రభుగా పోషించింది ఒక్క విజయచంద్ర గారే. నన్ను నమ్ముతారన్నాడు, ఆ నాలుగు అమ్ముతారన్నాడు. అదొకటి, నా కోసం ఏడవకండి, మీ బిడ్డల కోసం ఏడవండి అన్నాడు. ఆ ముఖ్య దేంట్లో ఉంది, దేంట్లో లేదు.
అంతే కదా. అసలు చూశారండి, ఈ పెద్ద ఆయన ఈయనలాగుంటే ఈ భారతదేశం బాగుపడింది. ఇలాంటి పెద్ద ఆయన మత సామరస్యతను కోరుకుంటున్నాడు. చూసండి, యేసు ప్రభు దైవత్వం గురించి ఆయన ఎలా గుర్తుపట్టాడు అంటే ఇవన్నీ కూడా పెద్ద ఆయన మీరు అన్నట్లు
నేను చిన్న మాట చెప్తాను. ఇక్కడ ఇళ్ళ పట్లో గంటలు ఇవన్నీ ఇనుము ఇవన్నీ అమ్ముకునే వాళ్ళు ఈ కళ్ళకుంట్ల అయిపోయి ఫాస్ట్ గానే ఏదో ఎవరు ఎవరి దేవాలయాలు ఉంటారు. ఈ షెడ్ వేశారు, రియల్ ఎస్టేట్ నేను చేసినాను.
ఈ షెడ్
అక్కడ సెంటు 1,00,000 రూపాయలు చూపిస్తాను.
సెంట్ అక్కడ లక్ష.
20 సెంట్లు కొన్నారు, 20 లక్షలు వాళ్ళు ఈ ఈ బౌండరీ వాళ్ళు. అబ్బాయి లక్ష అంటున్నాం, వాళ్ళ తోటి నేను చెప్పి 90 ఏళ్ళకి ఇస్తాను.
నాకు కమిషన్ ఇవ్వద్దు, నాకు కమిషన్ ఇవ్వాలంటే లక్షకి 1,02,000 ఇవ్వాలి, నాకు వద్దు. ఆ భగవంతుడికి చేద్దాం సేవ. మీరు కట్టేటప్పుడు పెద్దగా కాదు, పిల్లర్లు వేసి ట్రస్లు వేసి షెడ్లు వేసి కింద కొంచెం ఫౌండేషన్ పెట్టేసి కుర్చీలు ఏది ఐరన్ రేకులు చూసా పెట్టి ఒక చర్చిగా పెట్టుకొని నాకు దగ్గర సహకారం నేను చేస్తాను.
బా బా
వాళ్ళు రాల, మనం తప్పు కాదు కదా.
మీ మంచి మనసు. అయితే ఎన్నో చిన్న విషయం బాబు, ఇప్పుడు పాపం చేసిన వాళ్ళు మేమన్న వాళ్ళు దేవుడు అవుతారు అనేది మీరు ఒక విషయం న్యాయం చెప్పండి.
పాపము
ఇప్పుడు పాపం లేని వ్యక్తి, పాపంలో పుట్టని వ్యక్తి, పాపం చేయని వ్యక్తి ఆయన దేవుడు అవుతాడా? పాపంలో పుట్టాము, పాపం మేము చేసాము అన్న వాళ్ళు దేవుడు అవుతారా?
ఆ సాక్ష్యం ఆయన కాడ మొరపెట్టుకుంటే దేవుడు అవుతాడు అంతే.
అంతే కదా. అంటే పాపం లేని వాడు దేవుడు అవుతాడు. రెండోది, ఇప్పుడు సృష్టి దేవుడు అవుతాడా? సృష్టికర్త దేవుడు అవుతాడా? సృష్టి దేవుడు అవుద్దా? ఈ సృష్టిని చేసిన ఆయన దేవుడు అవుతాడా?
సృష్టికర్త దేవుడు అవుతాడు.
అది వండర్ఫుల్. రెండోది, మనుషులను చేసిన ఆయన దేవుడు అవుతాడా? మనుషులు చేసేవి దేవుడు అవుతారా?
చేశాను దేవుడు, మనుషులు మట్టితోటి చేసింది
ఆ మనుషులను చేసిన ఆయన దేవుడు కాబట్టి మనుషులు చేసిన దేవుడు కానలేము.
అంతే.
ఎందుకు గారు మీలాంటి పెద్దలు ఈ భారతదేశానికి ఎంత అవసరం?
ఎందుకయ్యా ఎందుకు చోట్ల తింటానికి ఉండదు చెప్పామనుకో ఏముండకేం తెలుసు అంటారు.
ఆహా ఆహా, అలా అనుకున్నవాడికి ఏం తెలీదు. ఇప్పుడు మీరు హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నదమ్ములా కలిసిమెలిసి ఉండాలంట.
కలిసి వాళ్ళు అంతవరకు వాళ్ళని కంట్రోల్ చేస్తే, వాళ్ళని ఉరితీసి అవతలైతే పని వెళ్ళిపోయి కీడు
మరి వీళ్ళ మధ్య తగాదాలు పెట్టే వాళ్ళు ఏం చేయాలి?
బా ఇది మత
వెళ్ళిపోయింది. పాస్టర్లను కొట్టడము అది ఒక పెద్ద వితండవాదం. పాస్టర్లను కొట్టడం, ఉరేయటాలు, ఈ బళ్ళ గట్టి లాగేయటాలు అది తప్పు. నువ్వు కాదు, నువ్వు శిక్ష నువ్వెవడు, శిక్షించడానికి నువ్వెవడు? నువ్వు తాకాల్సిన పని వచ్చి నిన్ను వచ్చాను, నేను దెబ్బ కొట్టాను, నాకేమైనా వచ్చిందా? ఏం రాదుగా.
రాదు కదా, రాదు రాదు.
నువ్వు నన్ను దెబ్బ కొట్టావు, ఏం రాదు. తర్వాత మనసు అనేది కించపడుతుంది అంతే.
అంతే. చూశారు కదండి, పెద్ద ఆయన శ్రీహరిరావు గారు, నిజంగా ఆయనకి నిండు వందనాలు చెప్పాలి, నమస్కారం చేయాలి.
ఎందుకు
ఎందుకంటే మన భారతదేశము భిన్నత్వంలో ఏకత్వం. మనం అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు కలిసిమెలిసి ఉంటేనే మన దేశాన్ని ప్రపంచ దేశాల ముందు తలెత్తుకునేటట్టు చేయగలం. ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవాలి, ఒకరి విశ్వాసాన్ని గౌరవించుకోవాలి. మనం పరమత దూషణ చేయకూడదు, ఇతర మతాలను తిట్టకూడదు, ఇతర దేవీ దేవతలను తిట్టకూడదు. ప్రేమపూర్వకంగా ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఇలా మీరు బొట్టు పెట్టుకోవచ్చా లేదని బైబిల్లో ఉందా లేదని అడిగారు. నేను ఒక మాట చెప్తా, బైబిల్ ఎప్పుడు కూడా అతి చేయొద్దు అంద కానీ సింపుల్గా పెట్టుకోవచ్చు,
ఇంత రూపాయి బిళ్ళలు ఎడల్పులు పెట్టి ఏది ఈ కాళికా దేవాలయాన్ని నాలుకలు తాపి త్రిశూలాలు బట్టి అవి కాదు, హింసాకాండ అవసరం లేదు.
అవసరం లేదు. చిన్న స్టిక్కర్ పెట్టుకో, అవసరం లేదు, అవసరం లేదు.
ఇప్పుడు ఉంది నువ్వు
ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళ అలంకరణ చిన్నగా చిన్న పెట్టుకొని రెండు గాజులు పెట్టుకొని.
సరేగానండి. చిన్న చిన్న మాట నేను చెప్తాను.
ఇప్పుడు ఇందాక ఒక మాట వచ్చింది బాబు, అది మధ్య అడ్డం వచ్చింది బొట్టు గురించి. ఆర్యులు పశ్చిమ దేశాల నుండి వచ్చి ఒక జంతువును బలిచ్చి ఆ రక్తం చేతులు ఇలా పెట్టి వాళ్ళ ఇంటి గోడలు హద్దుకునేవాళ్ళు. ఇప్పటికీ తెలంగాణలో ఉండి ఆ సంస్కృతి. అది ఎందుకు పెట్టేవాళ్ళు తెలుసా? అంటే రక్తము గోడల మీద ఉన్నప్పుడు మరణదూతలు ప్రమాదాలు రావని వాళ్ళ నమ్మకం. అంటే రక్తము రక్తము అని ఎరుపు అనేది వాళ్ళు అలా విశ్వసిస్తారు. అట్లాగే అది ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి అంటే యేసు ప్రభు బలియాగం నుండి వచ్చింది అది. అంటే యేసు ప్రభు రక్తము గొర్రె పిల్లకి సాదృశ్యంగా ఉన్నప్పుడు మోషే కాలంలో ఐగుప్తులో తన ప్రజలుంటే ఒక గొర్రెని బలిచ్చి పస్కాగా భుజించి ఆ రక్తాన్ని వారి ఇంటి ద్వారబంధుల మీద ఇంటి మీద ముద్రించుకుంటారు. అప్పుడు ఏమని చేసిద్దంటే దేవుడు చెప్తాడు, ఆ మరణ దూత వాళ్ళ ఇంట్లోకి వెళ్లకుండా ఎవరెవరు అన్యాయం అక్రమాలు అధర్మాలు చేస్తున్నారో వాళ్ళని చంపుతారు. ఈ రక్తము మీ మీ ద్వారబంధాల మీద ఉంది కాబట్టి మీ జోలికి రాదని ప్రభు బైబిల్లో రాయించాడు. దాన్ని ఆర్యులు తీసుకుని వచ్చి అలా గోడలకి ముద్ర వేయటం. రెండోది వాళ్ళు రక్తాన్ని సింధూరంగా పెట్టుకునేవాళ్ళు. ఈ రక్తం ఉంటే మన సాయిలకి ప్రమాదం రాదు, మరణం రాదని. అలాగని బొట్లు పెట్టుకోవద్దని చెప్పాల బైబిల్, అర్థమైందా? అలంకరణ చేసుకోవద్దని చెప్పాలి. అయితే అతి చేయొద్దు. ఇప్పుడు మీరు ఇందాకన్నా పెద్ద పెద్ద బొట్లు, ఏడు నుంచి గాజులు, ఏడు దాకా డ్రెస్సులు కాదు. ఒక భారతీయ స్త్రీ ఎలా ఉండితే అలా చక్కగా వస్త్రాలు కట్టుకొని.
సరేగానండి, మన హిందూ సాంప్రదాయం ఏ చేస్తున్నారు ఆడ మనిషి చీర కడితే లేకపోతే చిన్నపిల్లల లంగా ఓడి, అది హిందూ సాంప్రదాయం. హిందూ దేవాలయాల్లో కూడా వచ్చి ఈ పంజాబ్ డ్రెస్సులు వచ్చినాయి, ప్యాంట్ ఒకటి, పైన ఒక నైటీలు, ఇవన్నీ అది మన హిందూ సాంప్రదాయకానికి కానీ మన అసలు మనకి ముందు అసలు అది ఆల్ ఇండియా దేశం వాళ్ళది.
లేదు లేదు, మంద కాదు అది.
ఇవన్నీ వాళ్ళు ఆల్ ఇండియా దేశం వాళ్ళది.
అవును, ఇప్పుడు నార్త్ సైడ్ ఉంది. ఇందాక మీరు మోదీ గారి గురించి చెప్పారు. ఆ రాష్ట్రాల్లో ఉండే వాళ్ళు ఎక్కువగా ఇతర దేశాల్లో తిరుగుతూ ఉంటారు. ఆ సాంప్రదాయాన్ని ఎక్కడ దిగుమతి చేసుకున్నారు. కానీ మన భారతదేశ సాంప్రదాయం మామూలు గొప్పది ప్రపంచంలో కల్లా. మన కట్టు బొట్టు, ఆ వ్యవహారం పద్ధతులు మామూలు కాదు.
ఇప్పుడు ఒకటబా నీదేముంది గొప్ప చెప్పుకో, చెప్పలేదు అంతే.
అది అది అంతే. అంతేగాని నువ్వు ఇతరులు విమర్శించే హక్కు ఆడుంది?
నీకెవడుంది?
శబాష్, చాలా గొప్ప విషయాలు చెప్పారు.
ఒక కరుణామయుడు సినిమాలో నా కోసం ఏడవకండి, మీ బిడ్డల కోసం ఏడవండి అని చెప్పి ఇచ్చాడు డైలాగ్. అది ఎంతో గొప్పది. అది నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లలు ఏడవండి, అది కష్టపడి చేసుకోమని.
అబ్బా, మీకోసం మీ పిల్లల కోసం ఏడాలి. చాలా
అవును.
చాలా సంతోషం బాబు, మంచి విషయాలు చెప్పారు. మేము వాస్తవంగా వేరే వీడియో మాట్లాడడానికి వచ్చాం. ఈ రోజు దేవుడు మీతో ఇంటర్వ్యూ చేయడానికి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఇది మత సామరస్య కొరకు మన దేశం అంతకి వెళ్తా చూడాలి ఇది అందరూ.
అసలు వద్దు, అసలు మత సమస్య గోడలు తగాదలతో నాశనం కాకూడదు.
అది అది అది
అమాయక జనం బలైపోతారు.
ఎస్.
అదండి, ఇలాంటి పెద్దల అనుభవాలు మనకు అవసరం.
అవును.
కాబట్టి ఎవరైతే మత కలహాలు సృష్టించే వాళ్ళు ఏ మతంలో ఉండా వాళ్ళను మనం
వాళ్ళని అదే వాళ్ళని ముందు శిక్షించాల్సింది వాళ్ళని.
అది అంతే
బా.
ఏది ఏ క్యాస్ట్ అయినా కావచ్చు, వాడు ఎవడైనా కావచ్చు.
అంతే
ఓకే.
అసలు ఒకనొక నిన్ను నేను కొట్టాల్సిన పని ఉంది, నన్ను కొట్టాల్సిన పని అవుతుంది.
బా.
అది
హింసాకాండ ఎందుకు? హింసాకాండ ఏ భగవంతుడు చేసుకోమని చెప్పాలి.
అది చాలండి.
బా. వండర్ఫుల్.
ఇలాంటి చాలా thank you మీకు, నమస్కారాలు, వందనాలు.